అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎంతసేపటికి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని మనకు వాయిదా వేస్తూనే వస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి పద్దెనిమిదో తారీఖునే విడుదల కావాల్సినటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని మనకు మళ్ళీ కూడా వాయిదా వేసిన సంగతి మనందరికీ కూడా తెలిసిందే. మరి ఇప్పటికీ ఖచ్చితంగా మనకు ఫైనల్ డేట్ అనేది విడుదల చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలను ప్రభుత్వం కన్ఫర్మ్ చేసింది. ఇక ఏ వాయిదా లేకుండా రైతులకు యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఎందుకు వాయిదా పడుతూ ఉందంటే, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సాయాన్ని ఇస్తేనే అన్నదాత సుఖీభవ డబ్బులు మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. మరి కేంద్ర ప్రభుత్వం జూన్లోనే ఇచ్చేటువంటి పిఎం కిసాన్ సాయాన్ని మనకు జూలై చివరి వరకు కూడా తీసుకొచ్చినా ఇంకా డబ్బులు వేయలేదు. మరి మొన్న పద్దెనిమిదో తారీఖున ప్రధాని మోదీ గారి పర్యటన సందర్భంగా డబ్బులు విడుదలవుతాయని చెప్పి మనందరం కూడా అనుకున్నా ఇక్కడ మళ్ళీ కూడా మనకి ఒక పిఎం కిసాన్ సాయం వాయిదా వేయడం జరిగింది. మరి తాజాగా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయల విడుదలను ప్రభుత్వం కన్ఫర్మ్ చేసింది. అంటే డేట్ అనేది ఫిక్స్ చేసింది. మరి ఈ తేదీన రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు రెండు వేలు విడుదల అయిన వెంటనే అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలు విడుదలవ్వడం జరుగుతుంది. మొత్తం ఇలా ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు వస్తాయి, మొత్తానికి ఏ తేదీన డబ్బులు అనేది జమ కాబోతున్నాయి, మరి ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఏ రైతులకు డబ్బులు వేయరు, మరి అర్హుల జాబితాలో రైతులు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మరి కొత్త జాబితా అనేది విడుదలైంది. అలాగే రైతులకు సంబంధించి ఈ నెల ఇరవై మూడు వరకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మళ్ళీ కూడా మరి రైతులు ఈ నెల ఇరవై మూడు లోపు ఏం చేస్తే మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, ఈ నెల ఇరవై మూడు లోపు ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి పని ఏంటి అనేది మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి లైక్ చేసేయండి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఒకేసారి కాకుండా మూడు సార్లు ఇస్తామని చెప్పేసి ఆయన ఏర్పాట్లు అయితే చేశారు, అప్డేట్ కూడా ఇచ్చారు. మరి ఈ మూడు విడతల్లో తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఆయన మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. మరి ఆయన జారీ చేసినటువంటి డేటా ప్రకారం మరి జూన్ నెలలోనే మనకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు విడుదల కావాల్సి ఉంది. కానీ జూలై నెలలో ఇస్తామని చెప్పేసి గతంలో చెప్పారు. మరి జూలై నెల చివరి వరకు కూడా వచ్చినా ఇంకా డబ్బులు విడుదల కాలేదు. అంటే మొన్న ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన ఉంది, అప్పుడు డబ్బులు వేసేస్తామన్నారు. మరి అయినా కానీ మళ్ళీ కూడా వాయిదా వేశారు. ఇక ఎటువంటి వాయిదా లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం కీలక ప్రకటన చేసి ఈ యొక్క సాయం విడుదలకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి గతంలో మన వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీ రావు గారు ఏం చేస్తారంటే, ఎవరైతే రైతులకు అర్హత ఉండి కూడా అర్హుల జాబితాలో పేరు రాలేదో, అంటే చాలామంది రైతులకు అర్హత ఉన్నా కూడా ఏదైనా చిన్న చిన్న కారణాల వల్ల లేకపోతే సాంకేతిక సమస్యల వల్ల ఏంటంటే అర్హుల జాబితాలో ఉండాల్సినటువంటి రైతన్న పేరు అనర్హుల జాబితాలోకి వచ్చి ఉంటుంది. అంటే అర్హుల జాబితాలో పేరే కనపడకుండా ఉంటుంది. మరి అలాంటి వారు ఏం చేయాలంటే ఈ అర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే గత నెలలోనే ఈ అంటే గత నెలలో మనకు పదమూడో తారీఖు లోపు మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ నెల పదమూడు లోపు, ఈ జూలై నెలలోనే పదమూడో తారీఖు లోపు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మీకు అర్హత ఉంటే కనుక మళ్ళీ పరిశీలించి మీ పేరును అర్హుల జాబితాలోకి తీసుకొచ్చి మీకు అందరికీ కూడా సంవత్సరానికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మనకు గతంలో చెప్పారు. మరి అప్పట్లో చాలామంది రైతులు ముందుగా Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఆ లిస్ట్లో పేర్లు ప్రకారం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందడానికి వారు చెక్ చేసుకోవడం జరిగింది లిస్ట్లో. ఒకవేళ అక్కడ ఎవరి పేర్లు అయితే లేవో ఆ లిస్ట్లో వారంతా కూడా ఏం చేస్తారంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మనకు గ్రీవెన్స్ అనేది పెట్టారు. ఈ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టారు. అంటే ఈ యొక్క మాకు అర్హత ఉంది, అయినా కానీ మాకు ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే అర్హుల జాబితాలో పేరు రాలేదని చెప్పేసి మళ్ళీ కూడా గ్రీవెన్స్ పెడితే వారిని ఎలిజిబుల్ చేశారు. ఇప్పుడు మళ్ళీ కూడా మనకి ఎలాగూ ఈ అన్నదాత సుఖీభవ వాయిదా పడింది కాబట్టి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ నెల ఇరవై మూడు వరకు కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోని ప్రతి రైతన్నకు కూడా అవకాశం కల్పించింది. మరి ఈ నెల ఇరవై మూడు లోపు ప్రతి రైతన్న కూడా మీరు నేరుగా ఎవరైనా సరే అర్హత ఉండి మళ్ళీ కూడా అనర్హుల జాబితాలో పేర్లు వచ్చాయో ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే రైతు సేవా కేంద్రానికి కానీ లేకపోతే ఆన్లైన్లో కానీ మీ యొక్క అర్హుల జాబితాలో పేరుందా లేదా అనేది తెలుసుకోవాలి. ఒకవేళ అర్హుల జాబితాలో కనుక పేరు లేకపోతే నేరుగా వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి రైతు సేవా కేంద్రం ఏదైతే ఉందో అక్కడ వ్యవసాయ సహాయకులు ఉంటారు. మరి ఆ వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్ళి ఈ నెల ఇరవై మూడు లోపు కనుక మీరు అర్జీ పెడితే మీకు మళ్ళీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు మళ్ళీ అర్హుల జాబితాలోకి తీసుకొచ్చి మళ్ళీ కూడా మీకు ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఎట్లాగో వాయిదా వేశారు. మరి ఈ డబ్బులను కూడా ఈ నెల చివరి వారంలో ఉన్నారు, అంటే ముప్పై తారీఖు అట్లా ఇచ్చే అవకాశం ఉంది, ఇరవై ఆరు పైన ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇరవై నాలుగున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి ఖరీఫ్ సీజన్లోనే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు ఇవ్వాలి కాబట్టి మరి ఈ నెల చివరి నెల కాబట్టి ఈ నెలలోనే మనకు డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ నెల చివరి వారంలో ఈ యొక్క పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తున్నటువంటి నేపథ్యంలో మరి అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు కూడా వస్తాయి. మరి ఆలోపు రైతన్నలు నేను చెప్పినట్లు ఈ నెల ఇరవై మూడు వరకు మళ్ళీ అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. మరి ఏ రైతు కూడా ఈ అవకాశాన్ని కోల్పోవద్దు. ఎందుకంటే గతంలో రెండు రోజులు సెలవు వచ్చింది, పదకొండో తారీఖు వరకే మనకు ఆఫీసులన్నీ కూడా పనిచేస్తే పన్నెండు పదమూడు రెండవ శనివారం అలాగే ఆదివారం రెండు ఒకేసారి రావడంతో చాలామంది పదమూడో తారీఖున చేసుకోలేకపోయారు ఆ లోపు. మరి ఇప్పుడు మళ్ళీ కూడా అవకాశం వచ్చింది కాబట్టి ఇరవై మూడో తారీఖు లోపు సమయం ఉంది కాబట్టి మరొక రెండు రోజుల సమయం ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి లిస్టులో పేర్లు లేనటువంటి రైతులు కానీ మరే ఇతర సాంకేతిక సమస్యలు ఉన్నా కానీ మీరు అక్కడికి వెళ్ళి ఒకసారి కంప్లైంట్ చేయండి, అంటే అర్జీ పెట్టుకోండి, గ్రీవెన్స్ పెట్టుకోండి. మళ్ళీ కూడా మీ అర్హతలను పరిశీలించి ఏపీ ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని మీకు అందించడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వేరొకరు భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారికి, పోడు భూములు, దేవాదాయ భూములు, అలాగే మనకు అసైన్డ్ భూములు, ఇనాం భూములు, డి డికేటి డి డి పట్టాలు ఇలాంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని భూమి ఉన్నటువంటి రైతులకు ఇచ్చిన విధంగానే ఇక్కడ భూమి లేనటువంటి ఇట్లా భూములు వేరొకరు భూములను కౌలుకు చేసుకునేటువంటి వారికి కూడా మనకు అందిస్తామని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఏ రైతుకు కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద సాయాన్ని అందించబోతున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడం తప్పనిసరి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఒకవేళ పేరు లేకపోతే ఈ నెల ఇరవై మూడో తారీఖు లోపు గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి. అలాగే ప్రతి రైతు కూడా ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి రెండు ఇంపార్టెంట్. ఇవి రెండింటికి ఎందుకు నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను ఈ రెండు గురించి అంటే, ఇవి రెండు ఉంటేనే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. చాలామంది పొరపాటు పడుతున్నారు. ఈ చిన్న చిన్న పొరపాట్ల వల్లే మనకు డబ్బులు అనేది పడట్లేదు. ఇప్పటికీ కొన్ని పథకాలను ఏపీ ప్రభుత్వం విడుదల చేసి ఈ చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల వారికి డబ్బులు రాలేదు. గతంలో విడుదల చేసినటువంటి పథకాల డబ్బులన్నీ కూడా ఇప్పుడు కూడా ఇదే విధంగా మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు ఈ పొరపాట్ల వల్ల. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే ఈకేవైసీ ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉండాలి. మీరు ఖచ్చితంగా ఇవి ఒకసారి చెక్ చేసుకోండి. ఉన్నాయిలే మాకని అనుకోవద్దు, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఉన్నా కానీ ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలను ఈ నెల చివరి వారం నుంచి అంటే ఈ నెల ఇరవై ఆరు పైన రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నట్లు కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి.